మనఃపూర్వకంగా ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? మీలో ఉన్నారా? చివరికి దావీదు అనేక సంవత్సరముల అనుభవం, తర్ఫీదుల తర్వాత దేవుని మందిర దర్శనము విషయంలో తనకున్న ఆత్మీయ బాధ్యతను వహించగలిగిన స్థానమునకు వచ్చెను. అందువలన దేవుడు నన్ను ఎందుకు ఏర్పరచుకునెనో నేను ఇప్పుడు ఎరుగుదును అని దావీదు అంటున్నాడు. సొలొమోనుకు ఆ నమూనాను అప్పగించి తన యుద్ధ వీరులకు ఆ పనిలో కొంత భాగము నెరవేర్చు బాధ్యత ఇస్తున్నాడు. ఆ ధన్యత కేవలం మనఃపూర్వకంగా చేయవారికే ఇవ్వవలెను. దేవుని సేవలో మనం బోధించవచ్చును, ప్రార్థించవచ్చు, ఏదో ఒక చిన్న పనిని చేయుచుండవచ్చు. అయితే ఇది మనుషుని ఒత్తిడిని బట్టి జరిగించబడినచో అటిది దేవుని వలన అంగీకరించబడదు. బలవంతముగా కానీ లేక ఈ భూమి మీద దాని ద్వారా నీకేదైనా దొరుకునని కానీ నీవు ప్రభు సేవను చేసినచో పరలోకమందు నీకు ప్రతిఫలం ఉండదు. దేవుడు మనఃపూర్వకమైన సేవనే కోరుచున్నాడు. ఇట్టి విధానములో మరి దైవ మర్మములు దైవజనులకు బయలుపరిచిన రీతిగా వాక్యానుగుణంగా యెహోవాకు ప్రతిష్ఠితముగా మనఃపూర్వకముగా మనం దేవుని సేవించుట, దేవుని కొరకు జీవించుట, దేవుని పరిచర్యను దేవుని కొరకు అర్పించేది సమస్తములో అలాంటి దైవిక విధానములు మనఃపూర్వకంగా ప్రభువును సేవించే ఆత్మీయమైన మేలు పొందుదుముగాక. ప్రభు ఈ రీతిగా మనకు సహాయము చేయునుగాక. సీయోను ఆరాధన మందిరం.